భారతదేశానికి సంబంధించి బడ్జెట్లు, అత్యధిక బడ్జెట్లు ప్రవేశపెట్టింది మొరార్జీ దేశాయ్ అనేది రికార్డుగా ఉంది. మనం 47 నుంచి చూస్తే తాత్కాలిక పద్ధతుల్లో కానీ రెగ్యులర్గా చూసినప్పుడు మొరార్జీ దేశాయ్ 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. చిదంబరం 9 సార్లు, ప్రణబ్ ముఖర్జీ 8 సార్లు, సిడి దేశ్ముఖ్, యశ్వంత్ సిన్హా 7 సార్లు, మన్మోహన్ సింగ్, వైబి చవాన్, అరుణ్ జైట్లీ 5 సార్లు, టి కృష్ణమాచారి 4 సార్లు, are Venkatraman, HM Patel 3 సార్లు, P Subrahmanyam, VP Singh, Jaswant Singh, RK Shanmugam Chetty, John Mathai 2 సార్లు చొప్పున బడ్జెట్ను ప్రవేశపెట్టారు. జవహర్లాల్ నెహ్రూ, సచీంద్ర చౌదరి, ఇందిరాగాంధీ, చరణ్ సింగ్, ఎన్డి తివారీ, ఎస్వి చవాన్, మధు దండవతే, పీయూష్ గోయల్ ఒక్కొక్కసారి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సో 2024-25 బడ్జెట్ కూడా లేటెస్ట్గా ప్రవేశపెట్టినటువంటి క్రమంలో సో నిర్మలా సీతారామన్ ముఖ్యంగా తెలుగు ఇంటి ఆడబిడ్డ అక్క, సో తను వీటన్నిటిని మనం అధిగమించినట్టు చెప్పవచ్చు. సో ఒక మహిళ ప్రవేశపెట్టడం కూడా దేశ చరిత్రలో ఇన్ని బడ్జెట్లు అనేది ఒక రికార్డుగా ఉంది ఇండియాకి సంబంధించి. అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు కూడా 2020లో ఫిబ్రవరి 1వ తేదీన 2 గంటల 40, 2 hours 40 minutes, 2 గంటల 40 నిమిషాలు ఆమె ఈ బడ్జెట్ మీద ప్రసంగం చేసింది. దేశంలో అత్యధికంగా 10 సార్లు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా మొరార్జీ దేశాయ్ తిరుగులేని రికార్డు ఉంటే, వరుసగా కాకుండా విరామాలతో అంటే 1959-64 మధ్య, 67, 67-69 మధ్య ఆయన బడ్జెట్లు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా చిదంబరం మొత్తం 9 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. 2019 నుంచి కేంద్ర బడ్జెట్ సో ఎవరైతే ఉన్నారో 2019 నుంచి 2024-25 బడ్జెట్ దాకా భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి, ఇండియన్ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ వరుసగా ఈ బడ్జెట్లు ప్రవేశపెడతా ఉన్నారు. సో ఆ విధంగా చూసినప్పుడు ఎక్కువ సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి క్రెడిట్ నిర్మలా సీతారామన్ దక్కుతుంది. దాదాపు 11వసారి అనుకోక తప్పదు. సో ఆ రికార్డ్ని ఒక మహిళ చేయటం, మన తెలుగింటి ఆడబిడ్డ ఆ రికార్డు తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. సో అక్క హ్యాట్సాఫ్ చెప్తూ, సో బడ్జెట్కి సంబంధించి ఎవరికి ఎంత అలాట్మెంట్ జరిగిందనేది అది వేరే అంశం అయినప్పటికీ కూడా అదొక రికార్డుగా ఉంది. మహిళ చేయటం అంటే సాధికారతకి బాటలుగా మనం భావించవచ్చు. సో బీజేపీ వాళ్ళ ఎజెండా ఏమైనా అనుకోండి, లక్ష్మీదేవి అమ్మవారు కాబట్టి అక్కకి నిర్మలా సీతారామన్ అక్క అవకాశం ఇచ్చారు అనుకుందాము. సో ఏదేమైనప్పటికీ కూడా మహిళా సాధికారతకి కొంత మన భారతీయతలోనే ఉన్నది కాబట్టి సో ఆ విధంగా అక్కను గౌరవిస్తూ బడ్జెట్ రాష్ట్రాల అలాట్మెంట్కి సంబంధించి వచ్చినప్పుడు రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అది ఇంకొక సందర్భంలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.